మనం ఈరోజు టమాటా రెసిపీ చేసుకుంటున్నామండి, tomato gravy curry. దానికోసము నేను ఇప్పుడు తయారు చేస్తాను, చేసి చూపిస్తాను. గ్రేవీ ఎంత చిక్కదనంతో, టమాటాలు ఎంత బాగా వచ్చిందో. tomato gravy curry చాలా బాగా వచ్చిందండి. చేత స్టవ్ వెలిగించిన, బాండి పెట్టేసుకున్న, కాజు వేయించుకుంటున్నానండి. కాజు, కర్బూజా గింజలు, సార పలుకులు దూరగా వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత గసాలు, ఒక రెండు చెంచాల గసాలు తీసుకున్నాను. అవి కూడా ఏం చేసుకుందాం ఇప్పుడు. ఒక ఉల్లిగడ్డ పెద్దది, ఒక ఉల్లిగడ్డ తీసుకొని అది కూడా దాంట్లోనే వేసి వేయించుకుంటున్నాను. పచ్చివాసన పోయేటంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అది కూడా వేగిపోయినాయండి. ఒక ప్లేట్లో తీసి పోసుకుంటున్నాను ఇప్పుడు నేను. మళ్ళీ బాండి పెట్టేసుకుందాము. టమాటాలన్నీ చిన్న చిన్నవి అన్నీ తీసుకున్నానండి. చిన్న టమాటాలు, చెర్రీ టమాటాలు అంటారు కదా, అలాంటి టమాటాలు తీసుకున్నాను. రెండు పావుల నూనె పోసుకుంటున్నానండి, మూడు పావులు. ఇప్పుడు నూనె వేగిపోయింది. ఆవాలు, జీలకర్ర, కస్తూరి మెంతి, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. ఒకసారి మాడకుండా కలుపుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నాం కదా అన్నీ, కాజు, ఉల్లిపాయలు అవన్నీ మిక్సీ గిన్నెలు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. కరివేపాకు కొంచెం వేసుకుందాం. మిక్సీ పట్టుకున్నానండి, ఇంత మెత్తగా పేస్ట్ పట్టుకున్నాను, వేసేసుకుంటున్నాను. అందులో పోపు అయింది కదా, పోపులోనే వేసుకుంటున్నాను నేను ఇప్పుడు. అది పేస్ట్ అంతా పచ్చివాసన పోయేటంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోవాలి, పైకి నూనె తేలేటంత వరకు వేయించుకోవాలి. ఇవి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కొంచెం వేసుకున్నాను, అది కూడా పచ్చివాసన పోయేటంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ ఎంత పైకి తేలుతుందండి. ఇప్పుడు ఉప్పు రుచికి సడ సరిపడా, పసుపు కలుపుకుందాం ఒకసారి. అంతా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కారము నేను ఒక మూడు చెంచాల కారం తీసుకున్నాండి. కేజీ దాకా తీసుకున్న టమాటా, అందుకొరకు కారం ఎక్కువ తీసుకుంటున్నాను. కలుపుకుందాము కారం కూడా అంతా కలిసే విధంగా.
ఇప్పుడు దీంట్లోనే మగ్గిపోయింది కదా టమాటా కూడా దీంట్లోనే వేసుకుందాం. నేను అలాగ ఏం మగ్గించుకోలేదు టమాటా. ముందుగా మగ్గించుకొని గ్రేవీ అయినాక వేసుకుంటే చప్పగా ఉంటుంది. దీంట్లోనే ఉప్పు కారం దాంట్లోనే టమాటాలు కూడా వేగితే మగ్గిపోతుంటాయి టమాటా కాబట్టి మనకు ఉడకదు అనేది ఏమి ఉండదు, మగ్గిపోతుంటాయి. దాంట్లోనే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుంటే మగ్గుతుంది. ఒకసారి మళ్ళీ మూత తీసి కలుపు చూస్తున్నానండి, కలుపుకుంటున్నాను. నేను ఇంతకుముందు మిక్సీ పట్టుకున్నా కదా, మిక్సీ గిన్నెలో నీళ్ళు పోసి పోసుకున్నాను. గ్రేవీ కోసం నీళ్ళు వేసుకోవాలి, ఇంకా వేసుకుంటానండి నీళ్ళు. ఇంకొక గ్లాసు పోస్తున్నాను నీళ్ళు. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసి నీళ్ళు పోసేసుకున్నాను. మూత పెట్టేసుకున్నాను. చక్కగా ఉడికిపోతుందండి, మెత్తబడి ఉడికిపోయింది ఆల్రెడీ టమాటా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. దించేసుకుందండి, అయ్యింది టమాటా క gravy curry.